నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష.
మార్గశిర మాసం రెండవ గురువారం ఉత్సవాల సందర్భంగా అమ్మవారి దర్శనం చేసుకోవటానికి వెళ్లిన భక్తులకి తీవ్ర అసంతృప్తి ఎదురైంది. ఈ సందర్భంగా భక్తులు ఆగ్రహంతో ఇటు ప్రభుత్వ వ్యవస్థపై అటు ఆలయ సిబ్బందిపై తీవ్ర అసంతృప్తి చెందారని మీడియా ముఖంగా చెప్పటం జరిగింది.
ఐదు వందలు పెట్టి ఐదుగురు తీసుకున్న టికెట్లు కనీసం మా పోలీసులు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పంపించేస్తున్నారు. ఫైవ్ మెంబర్స్ వచ్చామండి, వైజాగ్ నుంచి వచ్చామండి, ఇక్కడే మద్దిలపల్లి నుంచి వచ్చాం. ఒక్కళ్ళు కూడా పంపించడం వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఏంటండి విఐపీలు అమ్మవారి దగ్గరికి ఏంటండి అలాంటప్పుడు విఐపీ పెట్టకూడదు, లేదా ఫైవ్ హండ్రెడ్ పెట్టకూడదు. అందరికీ సమానమైన పెద్ద వ్యక్తులు ఇస్తారు మన మినిస్టర్లు. సీఎం గారు చెప్పండి, లేదా జనసేన ఆధారం చెప్పండి. మేము ఐదు వందలు పెట్టి కొనలే, అయినా కొన్నాం, ఎందుకంటే పిల్లలు ఎందుకు ఉన్నారని. అందరూ షుగర్ పేషెంట్, అందరూ బీపీ పేషెంట్. ఏంటండి దోచని, ఏంటండి విఐపీలు ఏంటండి, ఎక్కడి నుంచి వచ్చారండి విఐపీ అంటే? ఏదో జాబ్ చేసేవాడు ఒకటి కాదు, పిల్లలకి పిల్లలకి మనవాళ్ళకి మన అందరికి ఇచ్చేస్తారా? మేమేం ఇరవైవా ఓట్లు ఎప్పుడు నుంచి అందరూ సమానం అంటారు. ఈ రోజు నుంచి మేము నుంచి ఇలాగ ఎరుగురులాగా ఉండి ఐదు వందలు ఓట్లు అడిగేటప్పుడు విఐపీలు ఉండరు వాళ్ళకి. మనం వ్యవస్థ మారాలండి. దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు విఐపీలు ఆలీలు ఉండకూడదు. ఐదు వందలు దేనికంటే ఇస్తాయి? అందరూ ఒక అరగంటలో అవుతుందని, అరగంటలో అయింది అన్నారు. టూ అవర్స్ నుంచి ఉంటున్నాం, టూ అవర్స్ నుంచి ఏం లేదండి. ఇంకొక హాఫ్ అన్ అవర్ గ్యారంటీ పడుతుందండి. మళ్ళీ అక్కడ కూడా ఏమైనా ఇస్తారా? వెంటనే లాగి పారేస్తారు. అసలు బాగాలేదండి. కనకమహాలక్ష్మి అమ్మవారిదే చాలా ఘోరం అండి. మేనేజ్మెంట్ అసలు బాగోదు, ఎప్పుడు ఇంతే. నెక్స్ట్ ఇయర్ ఏంటంటే సాధారణంగా మామూలు టికెట్ ఉన్న మామూలు పంపించాలి, విఐపీది కట్టడి చేయాలండి. విఐపీలు వివిఐపీలు ఎక్కడ రాలేదు, మళ్ళీ నుంచి వచ్చారు అందరూ. ఎవడో గొట్టంగాడు తెలుసా, ఆడు తాలూకాలు అందరూ పంపించుడు ఎంతవరకు కరెక్ట్ అండి? ఇప్పుడు ఎంతవరకు మేము కూడా మనుషులే కదా, మేము కూడా ఫ్రీగా రాలేదు కదా, ఫైవ్ హండ్రెడ్ పెట్టుకున్నాం దేనికి, ఒక హాఫ్ అన్ అవర్లో పంపిస్తారని. ఇంటి దగ్గర ఫైవ్ మెంబర్స్ వచ్చామండి, రెండు వేల ఐదు వందలు పెట్టి వచ్చామండి. ఇప్పుడు ఇంటి దగ్గర ముసలాళ్ళు ఉంటారా, పిల్లలు ఉంటారా, వాళ్ళ కోసమే కదా మేము ఎంత బాధపడి. నాకు షుగరు బీపీ అన్నీ ఉన్నాయి, థైరాయిడ్ కూడా. కనీసం మేము మంచినీళ్ళు కూడా తాకుండా అమ్మ అనేది ఏమీ లేదండి, ఏం లేదండి, అసలు ఏమీ లేదండి. అసలు వాటర్ కూడా తాగుతారు అనుకున్న వాళ్ళు లేరండి. వాళ్ళు నచ్చిన వాళ్ళకి ఇస్తారండి. ఇక్కడ కూడా కొంత ఇదంతా సీక్రెట్ పెద్ద ఉంటుంది. ఏదైనా అండి విఐపీలు పంపిస్తే మాకు మా అసలు.
అవుతుంది. ఎలా ఉందంటే ఆలయ కమిటీ మీద అయితే మేము అస్సలు సాటిస్ఫాక్షన్ గా లేదండి. ప్రతి చోట పంపించేస్తున్నారు, మధ్యలోని లూపులు ఉన్నాయి ఎక్కడికక్కడ. టికెట్ తీసుకున్న వాళ్ళు తీసుకోలేని వాళ్ళు దూరిపోతున్నారు. ఫైవ్ హండ్రెడ్ పెట్టి ఫైవ్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాం కానీ టోటలీ అన్ఫేర్ ఇది. ప్రతి చోట ఇప్పటికి నేను పది పది చోట్ల చూసాను దూరిపోవడం. ఎంత వరస్ట్ గా ఉండడం అసలు నేను అసలు ఎక్కడ చూడలే. మీకు రికమెండేషన్ ఆబ్లిగేషన్ ఉంటే ఒక గంట సేపు దర్శనం ఆపేసి వాళ్ళని సపరేట్ గా పంపించండి. కానీ ఇంత దారుణంగా అయితే బిహేవ్ చేయకూడదు. ఏమంటే ఎవరి కాలు ప్రతి ఒక్కరు కలబడిపోతున్నారు. వైట్ డ్రెస్ ఐడి కార్డు ఉన్నా లేదా పోలీసులు అందరూ కలబడిపోతున్నారు. ఇక టికెట్ తీసుకొని ఇదేంటి ఇంత దారుణమా?
మేము పిల్లలు ఉంటారనే కదా వచ్చాం. మీరు ధైర్యం ఉంటే దీన్ని కవరేజ్ చేయండి, టెలికాస్ట్ చేయండి. ఆ ఇదైతే అసలు చాలా దారుణం. గ- గంట కాదు రెండు గంటలైనా చెప్పేసి సపరేట్ లైన్లో పంపించేయండి, నో ప్రాబ్లం. కానీ ఇలా అవస్థలు పెట్టకూడదు టికెట్ తీసుకొని. దారుణం ఇది. మేము ఇద్దరు పిల్లల్ని వదిలేసి వచ్చాం కూడా ఫైవ్ హండ్రెడ్ టికెట్ తీసుకున్నాం. లేకపోతే నాకే నేను సాయంత్రం వరకు లైన్లో ఉండే స్టామినా నాకు ఉంది. ఇంటికాడ ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి మేము వచ్చాం. కానీ దానికి ఎంత దారుణంగా టూ అవర్స్ దగ్గర మేము ఇప్పుడు క్వార్టర్లెస్ లెవెన్కి దూరం. అక్కడ స్టార్టింగ్లో స్టార్టింగ్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఇస్తున్నారు, ఓకే. మధ్యలో దూరం వాళ్ళకి మళ్ళీ ఇక్కడ ఇస్తారంట. ఇప్పుడు ఒక చోటే టికెట్ ఇవ్వాలి. ఆ ఒక దగ్గర ఒక దగ్గర ఎక్కడ ఉంది మేడం? అక్కడ స్టార్టింగ్ లో ఉంది. వీళ్ళు ఎవరో వచ్చి మధ్యలో దూరుతున్నారు, వాళ్ళ టికెట్ లేదంటే వాళ్ళు ఇక్కడ తీసుకునే ప్రొవిజన్ ఇచ్చారు. ఇప్పుడు నేను అక్కడ లైన్ లో దూరితే నాకన్నా ఒక వన్ అవర్ తర్వాత వచ్చి ఇక్కడ దూరేవాడు తొందరగా వెళ్ళిపోతుంది కదా దర్శనం. అంటే ఒక క- కనీసం వాళ్ళకి ఒక మరి ఏమో మరి ఏం అర్థం అవటం లే. ఎవ్రీ ఇయర్ అంటే ఇయర్లో కనీసం పది సార్లైనా వస్తాం అమ్మవారి మీద. మా మా ఇంటి ఇలువైపు కాబట్టి మా ఇంటికి సెంటిమెంట్ కాబట్టి వస్తాం మేము. Thank you. ఇబ్బంది చాలా ఉంది. Thank you. ఎలాంటివేం లేదు మేడం, ఒక ఒక చోట ఒక చోట ఉంటే చాలు టికెట్ అంతే. ఒక చోట టికెట్ ఇస్తే చాలు. Thank you.